మన దేశానికి భారతదేశం అని పేరు. అయితే భరతుని పేరిట ఎంతో మంది ఉన్నారు. ఎవరి పేరు మీద ఈ దేశానికి భారతదేశం అని పేరు వచ్చింది?
బాగుందమ్మా, మీరు అన్నట్లుగానే భరతులు చాలామంది మనకు కనపడతారు. కొంతమందిని చెప్పుకుందాం. జడభరతుడు అని ఒకడున్నాడు. అలాగే దుష్యంతుడి కొడుకు భరతుడు ఒకడున్నాడు. అట్లాగే రాముడి యొక్క తమ్ముడు, శ్రీరామచంద్రమూర్తి యొక్క తమ్ముడు భరతుడు ఒకడున్నాడు. ఈ భరతుల్లో ఏ భరతుడి పేరు మీదుగా ఈ భారతదేశం అనేటువంటి పేరు వచ్చింది? ముగ్గురు పేర్లు భరతుడే కదా. అంటే మన వాళ్ళు పెద్దవాళ్ళందరూ కూడా ఒక విశ్లేషణ చేసుకుంటూ వచ్చారు. నాయన, ఇందులో ఈ శకుంతల దుష్యంతులకి జన్మించినటువంటి భరతుడు ఉన్నాడు చూడు, ఆ భరతుడి పేరు మీదుగానే ఈ భారతదేశానికి భారతదేశం అనేటువంటి పేరు వచ్చింది. మిగిలినటువంటి భరతుల పేర్ల మీదుగా ఈ దేశానికి భారతదేశం అనేటువంటి పేరు రాలేదు. ఎందుకనంటే భరతుడి యొక్క కొడుకు సుహోత్రుడు, సుహోత్రుడి యొక్క కొడుకు హస్తి. హస్తి హస్తి అనేటువంటి వాడు నిర్మించినటువంటి నగరం హస్తినాపురం. హస్తినాపురం అంటే ఈరోజు మన దేశ రాజధాని ఢిల్లీ.
ఢిల్లీ.
కాబట్టి ఢిల్లీ ఇది మనకి ప్రమాణంగా తీసుకోవాలి అన్నారు. ఎందుకంటే భరతుడి కొడుకు సుహోత్రుడు, ఆ సుహోత్రుడి కొడుకు హస్తి, ఆ హస్తి పేరు హస్తి నిర్మించినటువంటి నగరం కాబట్టి హస్తినాపురం. కాబట్టి ఈ దేశానికి భారతదేశం అనే పేరు ఇదిగో ఆ భరతుడి వల్లే వచ్చింది. ఎవరి వల్ల అంటే దుష్యంతుడు శకుంతలకి జన్మించినటువంటి భరతుడి పేరు మీదుగానే వచ్చింది. ఆ మిగిలిన ఇద్దరు భరతుల పేర్ల మీదుగా ఈ భారతదేశం అనే పేరు రాలేదు అని మన వాళ్ళు చెప్పారు. అయితే ఎంత గమ్మత్తు అంటే అందరూ వినే ఉంటారు, నీ భరతం పడతా చూడు అని ఒక మాట ఉంది.
అవును.
పాపం పండెను నేడు నీ భరతం పడదు. భరతం పడతా అంటే భరతం అని అంటే ఇక్కడ కూడా భరత్ భరత్ భరతుడి యొక్క పేరు ఏంటంటే భరతుడు అనేటువంటి వాడు నిజానికి మన భారతదేశం పేరు చూడండి ఎంత గొప్పదంటే, భ అంటే కాంతి, రత అంటే ఆనందం. మన మన భారతదేశం పేరులోనే కాంతి ఉంది, రత అంటే ఆనందం. అంటే భరతుడి పేరులోనే ఆ రెండు ఉన్నాయి. కాబట్టి భరతం పట్టేవాడు ఎప్పుడూ కూడా కాంతి మంతంగా ఉంటాడు, కాంతి చూపిస్తాడు, చీకట్లో ఉన్నటువంటి వాళ్ళని వెలుగులోకి తీసుకొస్తాడు, దుఃఖించేటువంటి వాళ్ళని ఆనందంలోకి తీసుకొస్తాడు. అందుకే మన భారతదేశం కర్మభూమి. ఏ దేశానికి లేని ప్రత్యేకత ఏంటంటే ఎవరైనా సరే చక్కటి ఫలితాన్ని పొందాలి అంటే, మోక్షం పొందాలంటే ఏ దేశంలోనూ నువ్వు పొందలేవు, నా భారతదేశానికి రావాల్సిందే. కేవలం కర్మభూమి అనేటువంటి భూ పేరు మన భారతదేశానికి మాత్రమే ఉంది. కాబట్టి అంత గొప్ప విశిష్టత కలిగినటువంటి ఈ భారతదేశానికి భరతుడు మూలకారకుడు. ఆ భరతుడు ఎవరంటే దుష్యంతుడు శకుంతలకు సంబంధించినటువంటి కుమారుడు. అతని పేరు మీదుగానే భారతదేశం అనే పేరు వచ్చింది.